మిత్రులారా, మరో మంచి వార్త తీసుకొచ్చాను మీ ముందుకు. భారత్ పాకిస్తాన్ను అష్టదిగ్బంధం చేసిందా అని అనిపిస్తుంది తాజా పరిణామాలను చూస్తుంటే. భారత్ పాకిస్తాన్పై వ్యూహాత్మక, ఆర్థిక, విదేశాంగ, సైనిక, దౌత్యపరమైన ఒత్తిడిని పెంచింది. ఇప్పుడు భారత్ ఎప్పుడేం చేస్తుందో అర్థం కాక పాకిస్తాన్ వణికిపోతుంది ఒకవైపు. కాశ్మీర్లోని Pahalgam పాశవిక ఉగ్రదాడి తర్వాత 2 వారాలు అప్పుడే గడిచిపోయాయి. భారత్ ఇంకా ఎందుకు పాకిస్తాన్పై దాడి చేయలేదని మనమందరం అనుకుంటున్నాం. అయితే భారత్ పాకిస్తాన్పై దాడి చేయకుండా మౌనంగా ఉండడం కూడా ఒక యుద్ధం లాంటిదే. పాక్ భారత మౌనాన్ని అర్థం చేసుకోలేక మల్లగుల్లాలు పడుతుంది ఇప్పుడు. కానీ భారత్ యుద్ధం కంటే పెద్ద చర్యలే పాకిస్తాన్పై తీసుకుంటుంది ఇప్పుడు. భారత్ పాకిస్తాన్ను ఆర్థికంగా కోలుకోలేని దెబ్బకొట్టింది. మనం పాక్తో యుద్ధం చేసినా వారికి ఇంత నష్టం కలిగి ఉండేది కదా అనిపిస్తుంది. ఆ చర్యలేంటో తర్వాత తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు మనం ఒక విషయం తెలుసుకోవాలి. అదేంటంటే, కాశ్మీర్ Pahalgam పాశవిక ఉగ్రదాడి తర్వాత అమెరికాతో పాటు అన్ని వెస్టర్న్ కంట్రీస్ భారత్కు బాసటగా నిలిచాయి. ఎప్పుడు లేని విధంగా ఇలా భారత్కు ఇప్పుడు సపోర్ట్గా నిలవడం ఆశ్చర్యం కలిగించే విషయం. ఇక్కడే వెస్ట్రన్ కంట్రీస్ కుటిల నీతి మనకు అర్థమవుతుంది. మరి కాశ్మీర్తో పాటు భారత్ నిత్యము అగ్నిగుండమై మండుతూ ఉండాలని వారు ఆకాంక్షిస్తున్నారనిపిస్తుంది. అందుకే భారత్ను ఎలా అయినా పాక్తో యుద్ధంలోకి దించాలని వెస్ట్రన్ కంట్రీస్ అన్నీ ఆరాటపడుతున్నాయి. చిన్నగా యుద్ధం మొదలైతే చాలు ఆ దేశాలు పాక్ వెనక చేరుతాయి. పాక్ కావాల్సిన ఆర్థిక సహకారాన్ని అందించడమే కాకుండా ఆయుధాలు ఇచ్చి మనపై యుద్ధం చేయిస్తాయి. అలా మనల్ని మెల్లగా దీర్ఘకాలిక యుద్ధంలోకి నెట్టివేస్తారు. ఆ విధంగా మనం వారు కోరుకున్నట్లు దీర్ఘకాలిక యుద్ధం చేయాల్సి వస్తుంది. అప్పుడు భారత్ ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతుంది, అభివృద్ధి కుంటుకు పడుతుంది. దీని పరిణామాలు అనేక ఇతర రంగాలపై పడతాయి. నష్టం నుండి కోలుకోవడానికి చాలా ఏళ్ళు పడుతుంది. భారత్ను ఎలా అయినా యుద్ధం అనే ట్రాప్లోకి దించాలని అమెరికాతో పాటు వెస్ట్రన్ కంట్రీస్ ఆరాటపడుతున్నాయి. మరోవైపు చైనా కూడా వాటికి వంత పాడుతుంది. యుద్ధం అంటేనే అత్యంత ఖర్చుతో కూడుకున్న విషయం. ఎన్నో ప్రాణాలను కోల్పోవాల్సి వస్తుంది. అడక్క తినే పరిస్థితిలో ఉన్న Pakistan గిచ్చి కయ్యానికి కాలు దువ్వుతున్నది. అంటేనే మనం అర్థం చేసుకోవాలి దాని వెనుక ఎవరున్నారన్నది. మన కళ్ళ ముందు జరుగుతున్న ఉక్రెయిన్ రష్యా వార్ను చూసైనా మనం జాగ్రత్త పడాలి. చిన్నగా మొదలైన ఆ వార్ సంవత్సరాల తరబడి నడుస్తుంది. ఇరుపక్షాలు ఇంకా 10 ఏళ్ళైనా కోలుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఎవరు ఎంత మనల్ని రెచ్చగొట్టినా మనం విచక్షణ కోల్పోయి పాకిస్తాన్పై వారు మొదలెట్టలేదు. మన ప్రభుత్వంలో అపర చాణక్యులైన మోడీ, అమిత్ షా, జైశంకర్ లాంటి వారు నయా యుద్ధతంత్రాన్ని రచిస్తున్నారు. మనం నష్టపోకుండా పాకిస్తాన్ను కోలుకోలేని దెబ్బ ఎలా కొట్టాలని యోచిస్తున్నారు. భారత్ ఇప్పటి వరకు యుద్ధం కంటే తీవ్రమైన చర్యలనే పాక్పై తీసుకుంది. పాకిస్తాన్ను ఆర్థికంగా కోలుకోలేని దెబ్బ కొట్టింది. మిత్రులారా, భారతం తీసుకున్న చర్యలేంటో ఇప్పుడు చూద్దాం. పాకిస్తాన్కు చెందిన నౌకలను భారత నౌకాశ్రయాల్లోకి ప్రవేశించకుండా నిషేధం విధించింది. భారత్ అరేబియా సముద్రంలో తన నౌకాదళాలను మోహరించి పాక్ వస్తువుల ఎగుమతి దిగుమతులను స్తంభింపజేసింది. ఎగుమతి దిగుమతులు నిలిచిపోవడం వల్ల పాకిస్తాన్లో వస్తువుల యొక్క ధరలు పెరిగిపోయి ద్రవ్యోల్బణం పెరుగుతుంది. ఎప్పుడైతే వస్తువుల ధరలు పెరుగుతాయో ప్రజలు ప్రభుత్వంపై తిరుగుబాటు చేస్తారు. అది అంతర్యుద్ధానికి దారితీస్తుంది. మరోవైపు భారత్ మళ్ళీ FATF grey లిస్ట్లో పాకిస్తాన్ను చేర్చేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. FATF అంటే ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్. ఇది అంతర్జాతీయ సంస్థ. ఏ దేశమైనా ఆర్థికంగా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే FATF సంస్థ కావాల్సిన ఆర్థిక సహకారం అందించి ఆ దేశాన్ని ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుస్తుంది. ఇప్పుడు Pakistan తమకు ఆర్థిక సహకారం కావాలని FATAను సంప్రదించింది. అయితే భారత్ FATFను పాక్కు రావాల్సిన నిధులను నిలిపివేయాలని భారత్ కోరింది. ఇదే జరిగితే పాక్ ఆర్థిక పరిస్థితి మరింత దారుణంగా తయారవుతుంది. పాక్ వ్యవసాయానికి జీవనాధారమైనటువంటి జీలం నది లాంటి నదుల నీటి ప్రవాహాన్ని భారత్ అడ్డుకుంది. దీనివల్ల వారి వ్యవసాయం కుంటుకు పడుతుంది. ఇది వారి అభివృద్ధికి గొడ్డలి పెట్టుగా మారుతుంది. మరియు భారత్ మన ఎయిర్ స్పేస్ను పాక్ విమానాల రాకపోకలకు నిషేధించింది. అంటే వారు వేరే ఇతర మార్గాలలో వారి విమానాలను నడుపుకోవాల్సి వస్తుంది. ఇంకా పాక్ను ఆర్థికంగా ఇబ్బంది పాలు చేయడానికి పాక్ సోషల్ మీడియా అకౌంట్స్ను, యూట్యూబ్ ఛానల్స్ను భారత్ నిషేధించింది. ఎందుకంటే నిత్యం ఈ social media accounts, YouTube channels Bharat viewers ద్వారా లక్షల కొద్ది రూపాయలు సంపాదిస్తున్నారు. ఇప్పుడు భారత్ వీటిని నిషేధించడం వల్ల ఒక ఆదాయం తగ్గిపోయి ఆర్థిక పరిస్థితి సంక్లిష్టతగా మారుతుంది. ఆ సోషల్ మీడియా అకౌంట్స్ యజమానులు మరియు యూట్యూబ్ యజమానులు పాకిస్తాన్పై తిరుగుబాటు చేస్తారు.
ఈ చర్యలన్నీ పాక్కు వ్యతిరేకంగా జరుగుతున్నప్పటికీ పాక్ మాత్రం భారత్ ఇంకా మాతో వారు చేయడం లేదని అనుకుంటున్నారు. జరుగుతున్న ఆర్థిక నష్టాన్ని వారు గ్రహించడం లేదనిపిస్తుంది. యుద్ధం వల్ల కలిగే ఆర్థిక నష్టం కంటే అధికంగా జరుగుతుంది. ఈ చర్యలన్నీ తీసుకోవడం వల్ల పాకిస్తాన్కు మాత్రమే ఆర్థిక నష్టం జరుగుతుంది, భారత్కి ఏమాత్రం నష్టం జరగదు. భారత్ యుద్ధం చేస్తే బాగుంటుంది. తప్పనిసరి భారత్ పాకిస్తాన్పై ఏదో ఒక రోజు యుద్ధం చేస్తుంది. ఆ రోజు దూరంలో లేదనుకుంటాను. అయితే నేనేమనుకుంటానంటే భారత్ యుద్ధం చేయకుండానే చాణక్య నీతిని ప్రదర్శించి Pakistan ఆర్థిక మూలాలను కూకటి వేళ్లతో పెకిలించి వారి ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తే ఆ దేశ ప్రజల మనుగడే దుర్భరమై ఆ దేశ ఉనికిని కోల్పోయేలా చేస్తారని ఆశిస్తున్నాను. మిత్రులారా, మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ చేసి తెలుపగలరు. జై హింద్.